ఆ? కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. ఈరోజు మీ ఆత్మ చేత మరొక్కసారి మమ్మల్ని దర్శించినందుకొరకే మీకు స్తోత్రాలు అయ్యా. మేము నీ కొరకు కష్టపడతాం ప్రభువా. ఎవరైనా ఇక్కడ నేనున్నాను ప్రభువా నీ కొరకు అంటే అలా మీ కుడి చేయొద్దండి. నేను వెళ్తాను ప్రభువా, ఇక్కడ నుంచి వెళ్తున్నానయ్యా, ఒట్టిగా రాను ప్రభువా, నశించిపోతున్న ఆత్మల్ని నీ కొరకు సంపాదించి తీసుకొస్తానయ్యా అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కుడి చేయొచ్చుతారా? నేనున్నానయ్యా, నన్ను పంపు ప్రభువా, నీ ఆత్మతో నన్ను పంపయ్యా, నీ భారముతో నన్ను పంపయ్యా, నీ అభిషేకంతో నన్ను పంపయ్యా, గుండె నిండా భారముతో నన్ను పంపయ్యా. ప్రేమ కలిగిన దేవా, ఇదిగో వేలాది మంది ప్రజలు చేతులెత్తి మేమున్నాం ప్రభువా నీ కొరకు, మేము కూడా ఉన్నాం నీ కొరకు, ఏ త్యాగానికైనా సిద్ధమే, ఏది కోల్పోవడానికైనా సిద్ధమే, ప్రజల్ని నరకం తప్పించాలి, ప్రజల్ని ఎత్తారని బిడ్డలు చేయబట్టుకో ప్రభువా, అభిషేకించయ్యా, ఆత్మతో నింపయ్యా, మాట్లాడుతున్న మమ్మల్ని వాడుకో ప్రభువా. ఈ సమయంలో ఒక చిన్న పాట, సువార్తకు సంబంధించిన ప్రార్థన.
పంపుము దేవా. నేడు వదను మడుచుండగా చింతయలేని క్రైస్తవులందరి, చింతయలేని క్రైస్తవులందరి.
దేవా, నీ పనికిరానైన భారాన్ని నా గుండెల్లో పెట్టు తండ్రి. నీ కొరకు వాడబడునట్లు నశించిపోతున్న ఆత్మను రక్ష.